అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు Bruce Lee Shotokan karate association వాళ్ళు పదిహేనో వార్షికోత్సవం. శివప్రసాద్ చీఫ్ ఇన్స్ట్రక్టర్. సో ఆయన పిల్లలు అంటే స్టూడెంట్స్ అందరికీ బెల్ట్ టెస్ట్ అయిపోయింది. సో బెల్ట్ అవార్డింగ్ సెరమనీ, చాలామందికి బ్లాక్ బెల్ట్స్, తర్వాత కలర్ బెల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో సార్ డిఎస్పీ గారు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా రావడం, అండ్ ఇక్కడ జైలు సూపరింటెండెంట్ గారు శివకుమార్ కూడా వచ్చారు. చాలామంది టీచర్స్ అందరూ వచ్చారు. సో అందరికీ ధన్యవాదాలు. మెయిన్గా ఏంటంటే martial arts promotion, martial art అందరికీ అవసరం. మార్షల్ ఆర్ట్ వచ్చేసి లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి ఇక్కడ ఏంటంటే రక్షణ లేదు. ఎందుకు లేదు అని చెప్తానంటే, పోలీసు వాళ్ళ పని చేసిన వెంటనే వాళ్ళు బెయిల్లో బయటకు రావడం, మళ్ళీ వాళ్ళు అదే క్రైమ్ కంటిన్యూ చేయడం. సో నేను ఏంటంటే క్రైమ్, ఇలాంటి క్రైమ్స్ పనిష్మెంట్ చాలా సివియర్గా ఉండాలి. అంత కష్టపడి పోలీసు పట్టుకుంటే వెంటనే వాళ్ళని రిలీజ్ చేయడం, ఆ, లేదా చాలా తక్కువ అమౌంట్కి బెయిల్ ఒక అమౌంట్ ఫిక్స్ చేశారు. కాన్స్టిట్యూషన్ మారాలి, ఇవన్నీ మారాలి. ఎప్పుడో పెట్టిన కాన్స్టిట్యూషన్, జడ్జ్మెంట్స్, జ్యూరీ ఇవన్నీ మారాలి ఫ్రెష్గా. ఎందుకంటే క్రైమ్స్ కూడా చాలా ఫ్రెష్గా జరుగుతున్నాయి. విదేశాల్లో వచ్చేసి మహిళలకు చాలా గ్యారంటీ ఉంది, చాలా భద్రత ఉంది. ఆ విధంగా రావాలి. ఇండియా ముందుకెళ్తుంది, కానీ ఈ విషయం ఇంకా అలాగే ఉంది. సో ఆ విధంగా చేంజెస్ రావాలి. మనలో కూడా ఏంటంటే కొన్ని చేంజెస్ రావాలి. జరిగినప్పుడు చూద్దాం కాదు, జరిగిన తర్వాత ఏం ప్రయోజనం? సో ముందే పిల్లలకి మార్షల్ ఆర్ట్ నేర్పించడం, మహిళలకి చేయడం. అదే మాదిరిగా నా రిక్వెస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మార్షల్ ఆర్ట్స్ని స్కూల్స్, కాలేజెస్లో కంపల్సరీ చేయండి. వారానికి మూడు సార్లు అయినా పిల్లలకి హాఫ్ అన్ అవర్ క్లాస్ అయినా, ఎందుకంటే వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యం వాళ్ళకి వస్తుంది. అలాగే చాలా దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అన్నీ రావాలని చెప్పి ఈరోజు పేరెంట్స్ కూడా వచ్చారు. పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ విషయం పేరెంట్స్ తెలుసుకున్నారు. మీరు చూసారు, అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు దీంట్లో ఉన్న అసలు విషయం తెలుసుకొని పిల్లల్ని పంపించున్నారు. అదే మాదిరి అందరికీ ఆ ఐడియా రావాలి. అందరూ సేఫ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, అందరూ బాగుండాలి. సో వన్స్ అగైన్ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న శివప్రసాద్కి, ఆయన ఎంటైర్ టీమ్కి, కరాటే మాస్టర్ నారందరికీ నా ధన్యవాదాలు. Thank you.